అవు గాని బూజు కట్టేదే?
ఏంది బూజు కట్ట తెలుస్తలేదా నీకు? ఎన్నడొచ్చినావు? దుబాయ్ పోయినా, మస్కట్ పోయినావా? గంత పట్టింపు లేని బతుకు బతుకుతున్నావు. ఏది ఎక్కడున్నది అన్నది కూడా తెలియదు. అన్ని తెచ్చి నీ దగ్గర పెట్టాలి. గే కన్ను కనబడతలేవా ముండ కొడుక? బూజు కర్ర గంత పొడుగున్నది కట్టే తీ. ఏం చూస్తున్నావు?
అవునే, దీన్ని బూజు కర్ర అంటారే? గిసోడు దాన్ని ఇంట్లో ఉంచుకుంటావా బయట పడేయక? ఈ ముక్కిపోయిన దాంతో ఎట్లా దులపాలే?
ఈ సాతగాని ముండ కొడుకుని పట్టుకొని సంసారం చేస్తలేనా నేను? నిన్ను ఇడిచిపెట్టి ఇంకోనికి పోయిందా మరి? ఇది కూడా గట్నే. అది ఇయ్యలదా నిన్నటిదా? పోరడు కడుపులు ఉన్నప్పటిది. దాంతో మనకి ఏం ఎక్కరున్నది? అందుకే నాడ పెట్టినా ఎలుకలు కొరికినాయో మన్ను కొరికినాయో. నడుపో, దులుపో, దులుపో. ఇది అట్లా ముక్కిపోయిందట, ఇవతల వారేందట.
అవునే, నువ్వు కూడా ఒక చేతి రాదు, తొందర అయిపోతుంది.
ఏంది, నేను మొగోని లెక్క బూజు కర్ర పట్టుకొని దులుపన్నా?